మాదిగ కుటుంబ మేళా కార్యక్రమం కర్నూలులోని అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కృపాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల పోరాటం వల్ల ఎస్సీ వర్గీకరణ సాధించామని, అందుకు గుర్తుగా కర్నూలులో ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. దళితులు అందరూ ఐక్యంగా ఉండి రాజ్యాధికారం సాధించాలని కోరారు. ఎస్సీ సబ్ ప్లాన్ కింద ప్రవేశపెట్టిన నిధులు సక్రమంగా ఉపయోగించి దళితుల అభివృద్ధికి సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు లక్ష్మణ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సాధనకు కృషి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎంఆర్పీఎస్ ఉద్యమ ఫలాలు దళితులందరికీ సమానంగా రావాలని కోరారు.
ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన కృపాకరణ గారికి, అలాగే మేడం గారికి, తర్వాత ప్రిన్సిపాల్ గారికి, ఒకనాటి మహారాజుల మధ్యలో బానిసలు, ఆ బానిస తత్వాన్ని
గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. అరుంధతి బంధుసేవ మండలి జాయింట్ సెక్రటరీ సార్ కూడా హైదరాబాద్లో Wisdom Institute of Spoken English అనే పేరుతో పనిచేస్తున్నారు. అక్కడ కూడా సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చారిటబుల్ ట్రస్ట్ మాదిగ ఉద్యోగుల సమాఖ్య మరియు ఎంఆర్పిఎస్ నాయకులకు.
అధిపతి, దళపతి, మరి ఇంతమందిని మమేకం చేసినటువంటి మన ఎంఈఎఫ్. అంతే విధంగా అంతేకాకుండా ఈ యొక్క అందరి యొక్క ఆదరణను పొందుతూ.
సార్, వీళ్ళ వీళ్ళ ఇంకొక అమ్మాయి నేహ గారు రాను సార్.
ఈరోజు కర్నూలు అంబేద్కర్ భవన్లో జరుగుతున్నటువంటి మాదిగ దండోరా ఉద్యమం విజయోత్సవం, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విజయోత్సవం సభకి ఆత్మీయ కలయికకి హాజరయ్యాను. ఇదే రోజు సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఎనిమిదో తేదీ నాడు కర్నూలు నగరంలో ఒక మహా ప్రదర్శన, దాదాపు డెబ్భై వేల మంది మాదిగలు, డక్కలి, చిందు, బైండ్ల, మాస్టి కుటుంబాలతో పెద్ద ఎత్తున మహా ర్యాలీని, బహిరంగ సభని నిర్వహించుకోవడం జరిగింది. దాన్ని గుర్తు చేసుకుంటూ అదే సందర్భంలో మరి గత ఏడాది ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియ ముగిసింది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ. ఈ విజయోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు ఇక్కడ ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, నాయకులు వారందరూ కూడా సంతోషంగా దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో మాదిగ, డక్కలి, చిందు, బైండ్ల, మాస్టి కులాలలోని బాలబాలికలందరినీ కూడా చదివించాలి, పెద్ద చదువుల దాకా చదివించాలని చెప్పి నేను ఈ సందర్భంలో పిలుపునిస్తున్నాను. అట్లాగే.
ఎంతోమంది మరి ఈ యొక్క ఉద్యమంలో అసులు బాశారు. మరి వారికే ఈ యొక్క విజయాన్ని అంకితం చేస్తున్నాం. వారి యొక్క మృత కుటుంబాలను కూడా శిరస్సులోంచి మేము నమస్కరించి వారి యొక్క కుటుంబాలకు కూడా రుణపడి ఉండమని చెప్పేసి కూడా గుర్తు చేస్తున్నాం. మరి అంతేకాకుండా వివిధ రూపాంతాలుగా మేము అంచెలంచెలుగా ఈ యొక్క ఉద్యమంలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. మాది మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరి తొంభై ఆరులో ఇక్కడ కర్నూలుకి వచ్చింది. తొంభై నాలుగులో ఈదుమూడు గ్రామం నందు ఇరవై మంది యువకుల చేత ఏర్పడినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి హక్కుల దండోరా మరి ఈరోజు మరి అంచెలంచెలుగా వివిధ రూపాంతాలుగా మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి అనుబంధాలుగా మాదిగ యువ సైన్యం, మాదిగ యువసేన, మాదిగ మహిళా సంఘం, మాదిగ విద్యార్థి సంఘం, మాదిగ మరి ప్రెస్ మీడియా, మాదిగల మరి లీగల్ సెల్, మరి వివిధ సంఘాలుగా ఏర్పడి ఈ యొక్క వృక్షాన్ని మహావృక్షంగా ఏర్పాటు చేసుకొని దీనికి అందేటటువంటి మరి కాసేటటువంటి ఫలాలని నేడు అందరూ కూడా ఈ యొక్క మరి వివిధ రూపాలుగా మన యొక్క ఉద్యమానికి ఊపందించినటువంటి విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, మరి ఉపకులాలు, ఉపసంఘాలు, ఎస్సీ ఎస్టీల ఐక్యత పేరు మీద మరి వికలాంగుల సంఘాలు కూడా మాకు తోడ్పడి.